పుంజు, ఒకటి పెట్ట అనమాట, దగ్గరగా ఉన్నాయి. మా పిల్లలైతే ఆడుకుంటున్నారు అనమాట మా అల్లుడి బాబుతో కలిసి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ఇది చూసారా?
మేము ఎప్పుడు కూడా కర్రలు తీసుకొచ్చి అయితే ఈ ప్లేస్ లోనే పెడతామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు కంటెంట్ మీరు చూసారు కదా, ఒకరోజు లైఫ్ స్టైల్ అనమాట. అంటే మీ గిరిజనులు ఒకరోజు జీవితాన్ని ఏ విధంగా గడుపుతారని ఒక వీడియో చేయమని కామెంట్స్ అయితే వచ్చిందనమాట. సో అందుకని ఈ వీడియోని అయితే మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. ఈ వీడియో అయితే గత 2 నెలల క్రితం అయితే షూట్ చేయడం అనేది జరిగిందనమాట. ఇంట్రో వీడియో అనేది ఆ రోజైతే ఇవ్వడం మర్చిపోయాను, ఇంట్రో వీడియో ఇస్తున్నాను అనమాట. సో వీడియో అయితే కొంచెం ల్యాగ్ అవ్వచ్చు, ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే అంతవరకు అయితే వీడియో అనేది ఉంటుందన్నమాట. అలాగే ఎక్కువ లెంత్ అయినా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, టైం అయితే చూడండి 5:19 అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇంట్లో అయితే కరెంట్ లేదనమాట. బయట ఎలాగుందో చూద్దాం. ఇదిగో అరుస్తుంది ఇందాక నుంచి, లేవండ్రా లేవండ్రా అని మా కోడి. చూచు. పొద్దున 5 గంటలకైతే ఈ విధంగా ఉందన్నమాట. చూశారు కదా మా కోడి బాబు. పొద్దున లేచి ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నట్టున్నా. మా అత్తగారు అయితే పొద్దున మంట పెడుతున్నారు అనమాట చలి కాగడానికి. నేను ఇదనమాట మా ప్రాంతంలో అయితే పొద్దున మంట అనేది పెడతారు. ఇంకా చలికాలం స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఎక్కువనే ఉంటాయి.
మా ప్రాంతంలో చూడండి, వర్షాకాల సీజన్లో అయితే ఈ విధంగా కట్టెలు అనేది పెట్టుకుంటారనమాట. సో పైన అయితే ఏవేవి పెట్టుకున్నారు చూడండి, మిరపకాయలు పెట్టుకున్నారు. అలాగే పొద్దునే ఎక్కడైనా పనికి వెళ్ళాలంటే చలి కదా, అందుకని ఈ విధంగా మంట అనేది కాగుతూ ఉంటారు. ఏం రా, ఏం చేస్తున్నావు? పొద్దునే లేచావు, ఎక్కడికి వెళ్తున్నావు?
పుంజు ఒకటి పెట్ట అనమాట, దగ్గరగా ఉన్నాయి. ఇదిగో చూడండి ఓవరాల్గా మా విలేజ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ 6:30 ఆ టైంలో వ్యూ అయితే ఈ విధంగా ఉంది. పొగ మంచి అయితే వేస్తుంది అనమాట. ఈ పొగ మంచి ఎలా ఉందంటే కొండలు చివారు చివారిన పొగ మంచి అనేది ఉంది. ఇప్పుడు కరెంట్ అనేది వచ్చింది మా ఊర్లో, రాత్రంతా లేదనమాట. మమ్మీ జడ్జి మా పాప అయితే పొద్దునే అన్నం అని అడిగి గుడ్డు మాత్రమే తీసుకొని తింటుంది చూడండి. ఏ మమ్మీ మమ్మీ పాప కుదియా బాబా కుది బాబాయా మమ్మ బాబా బాబా మమ్మీకి. మాకైతే పొద్దునే ఫాల్టీ అనేది ఉంటుంది అనమాట. ఫాల్టీ తాగిన తర్వాత కొన్ని సమయాల్లో అయితే పాలు ఉండవు, తాగిన తర్వాత బయటకు అనేది వెళ్తాం, లేదంటే పని అయినా చేసుకుంటాం. ఫ్రెండ్స్ చూడండి వేడి వేడి పాలు అనమాట. ఫాల్టీ తాగుదాం, ఎలాగుందో చెప్తాను. బాగుంది, తియ్యగుంది, ఎందుకంటే పంచదార వేసాం కదా. ఫ్రెండ్స్ మీలో పొద్దునే ఎవరైతే టీ తాగుతారో కామెంట్ చేయండి, ఎందుకంటే ఎంతమంది తాగుతారో నాకు తెలుస్తుంది. కరెంట్ ఉంది కానీ ఇక్కడ మాకు పాడైనది అనమాట. మమ్మీ మమ్మీ అక్కడ బాగా చేయాలి. ఫ్రెండ్స్ చూడండి వీధిని అయితే క్లీన్గా తుడుచుకోవడానికి అయితే గన్నెలు అనేది ఉపయోగిస్తారనమాట. అదైతే అక్క ఇప్పుడు కట్టుకుంటుంది. తెల్లవారిన వెంటనే మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఈ విధంగానే వీధిని అనేది క్లీన్ చేసుకుంటారనమాట. సో వీధంతా క్లీన్ చేసిన తర్వాత కళ్ళపేస్తారనమాట. కానీ ఈ సీజన్లో తక్కువ, ఎందుకంటే వర్షాకాలం కదా. మా పిల్లలైతే ఆడుకుంటున్నారు అనమాట మా అల్లుడి బాబుతో కలిసి. చూడండి ఏ విధంగా ఆడుకుంటున్నారు కుక్కతో. మమ్మీ కచ్చనయో కచ్చన మమ్మీ. పిల్లలైతే నాతోనే వదలరు అనమాట సరిగ్గా. నేను కిందకి దిగి వస్తే నా వెంట వచ్చారు. మా పెద్దనాన్న అయితే పొద్దునే దున్నడానికి అనేది తీసుకెళ్తున్నారు అనమాట. ఏనా అక్కడ గురించి హాకజాబా కాంగకి. సో కందులకి అంట దున్నుతున్నారు, పొద్దున్న వెళ్ళిపోతున్నారు అనమాట. మా ప్రాంతంలో ఈ విధంగానే ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే 6:40 అవుతుంది అనమాట. నేనైతే బయటకు వచ్చాను. పొద్దునే బయటకు వెళ్ళాలంటే మనకు బాత్రూమ్స్ లాంటివి అయితే లేవు. సో బయటకైతే ఇక్కడికే రావాలన్నమాట ఇటే. సో ఈ నేను వచ్చిన ప్లేస్కి అయితే ఎక్కువ ధాన్యాల నూర్పు కానీ, లేదంటే సోలు కొట్టడం కానీ, శామల నూర్పు కానీ అవి జరుగుతుంది అనమాట ఈ షర్ట్లోనే. ఇక్కడ రాళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, అవంతా క్లీన్ చేసేస్తారనమాట. మేమైతే వీటిని సట్టు అని పిలుస్తాం అనమాట. సో మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. బయట కూర్చొని మా పొలాల దగ్గరికి వెళ్తున్నాను, అంటే వాటర్ ఉన్నాయో లేవో తెలియదు. ఫ్రెండ్స్, మొత్తానికి నేనైతే మా పొలాల దగ్గరికి చేరుకోవడం అయ్యింది. చూడండి, మా పొలాలు అయితే ఇవే అనమాట. సో వాటర్ అయితే లేదు, మొత్తం ఇంకిపోయినది కనిపిస్తుంది కదా. ఇవే మా ఊర్లో శ్మశానాలు అయితే. ఇక్కడ చూడండి, వాటర్ అయితే చాలా తక్కువనే వస్తుంది అనమాట. ఆ దారిలోనే అడ్డేసి తీసుకెళ్ళిపోయినారు. ఇప్పుడైతే వాటర్ తెచ్చుకుందాం. చూడండి, ఇక్కడ నుంచి చాలా ఎక్కువనే వాటర్ వస్తుంది. మా సైడ్ అయితే కంప్లీట్గా మూసేసి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళిపోయారు అనమాట. ఎప్పుడైతే చూడండి వాటర్ పొలాలకి వెళ్తుంది అనమాట. ఇలా పంచుకోవాలని నిజంగా మా వాళ్ళకైతే అసలు అలాంటి ఆలోచన ఉండదు. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ఇది చూసారా? మేమైతే పలకర చెట్టు అంటాం అనమాట. మా భాషతో అయితే పలకర డక్కి అంటాము. సో మేము బ్రష్ చేసుకునేది దీంతోనే అనమాట. మీరు ఎప్పుడైనా చూసున్నా కామెంట్ చేయండి, లేదంటే ఎప్పుడైనా ఇలాంటి పలకర చేసున్నా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఎంతమంది ఇలాంటి పలకర అనేది చేస్తారో కూడా తెలుస్తుంది మాకు. నేనైతే ఈ పొలాల్లోనే కాసేపు ఉండేసి వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చి మళ్ళీ వాటర్ అనేది వాళ్ళు వాళ్ళ పొలాలకి మళ్ళించి వెళ్ళిపోతారు. మేమైతే బ్రష్కి బదులుగా ఇలాగే పందెం పుల్ల చేస్తామన్నమాట. మాకు అడవిలో ఫ్రెష్గా దొరికేవి. బ్రష్ కూడా అప్పుడప్పుడు చేస్తాము, కానీ చాలా తక్కువనే.
ఫ్రెండ్స్, నేను ఊర్లో తిరిగి వస్తున్నప్పుడు అయితే కనిపించింది అనమాట. అల్లుడైతే మోసుకెళ్తున్నాడు. ఇదైతే సోడనారు అనమాట. ఎందుకంటే గరువులో తీసుకెళ్ళి నాటడానికని మోసుకెళ్తున్నారు. ఇది కూడా మట్టితో కలిసింది కాబట్టి చాలా చాలానే బరువు అనేది ఉంటుంది అనమాట. సో ఏ విధంగా మోసుకెళ్తారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు అనేది ఈ వీడియో అయితే చేద్దామని చెప్పి చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ దాకా మోసుకొచ్చారు కదా, అడుగుదాం, తన నోటితోనే చెప్తాడు ఎంత బరువు ఉన్నది.
ఎలా ఉంది బరువు?
బరువు బాగా ఉంది.
బాగా ఉందా? ఎన్ని కట్టలు మొత్తం మోసుకొచ్చావు?
ఉంది 60 దాకా.
60 దాకా? ఇటు 30 ఇటు 30. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే చాలా బరువు ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది కదా, మట్టితో ఉంటుంది. సో బరువు అనేది అయితే ఎక్కువే. ఒకవైపు 30 అంటే మీరే ఆలోచించండి ఎంత వెయిట్ ఉంటుందో. ఆడిద్దరు ఇది పటిగా పోతుంది.
రెండు రోజులు
ఇదా.
దానితో పాటు పక్కనే మా బావ వాళ్ళు అయితే సోలును నాటుతున్నారు అనమాట. ఏ విధంగా నాటుతున్నారు అన్నది కూడా మీకు వీడియో ద్వారా చూపిద్దామని చెప్పి ఇక్కడికైతే రావడం జరిగింది. చూడండి, ఎక్కువ ఆవులతో ఏరు పెట్టుకుని అయితే నాటుతారు. చూడండి, మా ప్రాంతంలో అయితే ఈ విధంగా నాటడం వల్ల పని అనేది తగ్గుతుంది, దాంతోపాటు అటు మంచి పంట దిగుబడి కూడా వస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఊరికి వచ్చాను అనమాట పొలాల నుంచి. 8:30 అవుతుంది టైం అయితే. సో ఇక్కడికి వచ్చాక కొలై పక్కన అయితే మామయ్య వాళ్ళు చిన్నది క్లీన్ చేసుకుంటున్నారు, చూపిస్తాను చూడండి. అమ్మి తక్కింజర అన్న ఎంబతకి బైక్ ఇట్టలు తక్కింజి. మొహం అంతా జిడ్డుగా అనిపిస్తుంది. పొలాల నుంచి ఇప్పుడే వచ్చాను కదా, సో ముఖం కడుక్కొని ఇంట్లో ఏమైనా ఉంటే అది తిందాం, బాగా ఆకలి కూడా వేస్తుంది. జూచా అలే బర అడిది అడిది. చూడండి, ఇది మా బావగారు అయితే కర్రలు తీసుకొచ్చారనమాట. ఇప్పుడే తీసుకొచ్చి పెడుతున్నారు. కాలి కమ్మంతకి ఇదైతే తడ చెట్టు అనమాట. గుడ్డల కమ్మలు కానీ పారలకి కానీ లేదంటే గబ్బంలకి కానీ వీటికి కమ్మలకి అయితే ఎక్కువ పని చేస్తుంది అనమాట. బాగా స్ట్రాంగ్ ఉంటుంది. ఫ్రెండ్స్, అన్నం అయితే వంట చేశారు, కూర ఇంకా లేదనుకుంటా. సో జొన్నకాయలు ఉంది, అప్పటిదాకా జొన్నకాయలను అయితే తిందాం. ఇప్పుడు ముఖం కడుక్కొని తుడుచుకోలేదు కూడా, సో బాగా ఆకలేస్తుంది, జొన్నకాయ అయితే తింటున్నాను. దాయ్ దాయ్ బండో మా గుండుకి గింజి బాబు మమ్ మిస్తి బండో.
ఫ్రెండ్స్, టైం అయితే 10:13 నిమిషాలు అయిందనమాట. ఇప్పుడైతే అన్నం తింటున్నాము. సో అన్నం తినేసి మరి చేనికి వెళ్ళాలా, లేకపోతే అమ్మ అయితే చీపుర్లు అల్లుదాం రేపు సంతకి తీసుకెళ్ళడానికి కూరగాయలు కొనుక్కోవడానికి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలతో చేసిన టొర్ర పులుసు అనమాట. ఏం చేస్తాం, మాకు ప్రస్తుతానికి ఏమి కూరగాయలు లాంటివి లేవు. అమ్మన నేనైతే కూర్చొని తింటున్నాం అనమాట అన్నం. టైం అయిపోయింది. మా ఆవిడ వాళ్ళకి తినమంటే కొంచెం తర్వాత తింటామని చెప్పారనమాట. కొంచెం కర్రలు మళ్ళీ తీసుకొస్తామేమో, వీలైతే వెదురు కొమ్ముల్ని చూసి తీసుకొస్తాము సాయంత్రం వంటకి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 11 కాబోతుంది. సో మా ఊర్లో ఆవులను అయితే విడిచిపెడుతున్నారు అనమాట. ప్రతిరోజు మేమైతే ఇదే చేస్తాం. సో రోజుకి ఒక ఇంటి చొప్పున మేపాలన్నమాట. మళ్ళీ సాయంత్రం 4:30 5కి అయితే ఆవుల్ని తీసుకొచ్చేస్తారు. అప్పుడు కూడా మీకు రికార్డ్ చేసి చూపిస్తాము.
ఎండాకాలమైనా వర్షాకాలమైనా ఈ విధంగానే తీసుకెళ్ళి మేపుతాం అనమాట. టైం అయితే 2:45 అవుతుంది అనమాట. ఇప్పటి వరకు అయితే చీపుర్లను మేము అల్లాము. అలాగే కొంత ఇంట్లో వాళ్ళకి వదిలేసి నేనైతే అడవికి వెళ్తున్నాను కర్రలు తీసుకురావడానికి. ఎందుకంటే మా కర్రలు అనేవి కొంచెం తక్కువ ఉంది. సో వాటి కోసం అయితే నేను అడవికి వెళ్తున్నాను అనమాట ఒక్కడనే. అరగంట సమయం తర్వాత అయితే నేను అడవిలో చేరుకున్నాను అనమాట. ఊరు నుంచి రావడానికి కొంత దూరమే వెళ్ళాలి. నిజంగా చాలా అలిసిపోయాను, ఒక్కడనే డొంకలో ఉన్నాను లోపల. ఎక్కడ కూడా కర్రలు అయితే కనిపించట్లేదు. అయితే కాంగ్ చెట్టు అనమాట, ఎండిపోయినది. నేనైతే అదే నరుకుతున్నాను తీసుకెళ్ళడానికి. ఫ్రెండ్స్, నేనైతే కర్రలు ఇంతే తీసుకున్నాను, ఎందుకంటే వర్షం కదా, తడిసిపోయి ఉంటాయి, దానివల్ల కొంచెం బరువుగా ఉంటుంది, అందుకనే ఎక్కువ తీసుకోలేదు. సో ఇది అయితే రాళ్ళు ఇలా పెట్టుకున్నాను కదా, ఇది క్లీన్ చేసుకున్నాను. ఇక్కడే నేనైతే మోపు అనేది నేస్తాను. సో వాటికి ముందు మనకు తాడులు కూడా కావాలన్నమాట. ఇదైతే అడ్డ తాడులు అనమాట, సేకరించుకున్నాను. పక్కనే అడ్డ చెట్టు కూడా ఉంది చూడండి, ఈ ఆకులు కూడా కనిపిస్తున్నాయి, జూమ్ చేస్తాను. ఇదే అనమాట అడ్డ చెట్టు. ఫ్రెండ్స్, ఇక్కడైతే నిజంగా చాలానే ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి అనమాట. చూడండి, చూపిస్తాను. ఇదిగో ఈ మూడు, ఇదొకటి. ఇదైతే అన్నిటికన్నా హైయెస్ట్ పెద్దది చూడండి, అన్నిటికన్నా పెద్దదైతే ఇదే. చూడండి, నాకైతే ఇంత దొరికింది వెదురు కొమ్మలు. ఫ్రెండ్స్, నేనున్న దగ్గర నుంచి అయితే లొకేషన్ ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. చూడండి, మా ఊరైతే అలా కిందనే ఉంటది. జూమ్ చేసి చూపిస్తాను, కొంచెం కనిపించకపోవచ్చు. ఇల్లులు కనిపించాయి కదా, అదే మా ఊరైతే అనమాట. సో చూడండి, చుట్టుపక్కల అడవి లోపల నుంచి అయితే బయటకు వచ్చేసాను. దోమలు మాత్రం చాలా గట్టిగా కుట్టాయి చూడండి. ఇప్పుడు కూడా దోమ కుడుతుంది నాకు. అడవి ప్రాంతంలో ఏ విధంగానే ఉంటది అనమాట. పెద్దమ్మ వాళ్ళైతే అన్యతో గొడ్లు కాపి వచ్చినారనమాట ఇక్కడైతే. ఫ్రెండ్స్, ఈ విధంగా కూడా ఒలవచ్చు, ఇంకో పద్ధతిలో కూడా ఒలవచ్చు అనమాట. అది కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, మా పెద్దమ్మ ఒలుస్తుంది కదా, అట్లా కాకుండా ఇంకో రెండో పద్ధతిలో కూడా ఒలవచ్చు అనమాట. కత్తితో ఈ విధంగా కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేసి ఈ విధంగా ఒలిసేయాలన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా ఈజీగా ఒలుసుకుంటుంది. ఓకేనా?
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే వెదురు కొమ్ములు ఒలిసినవి. ఫ్రెండ్స్, మొత్తం ఒలిస్తే మాకైతే ఇంత అయ్యిందనమాట. సో ఇది ఇప్పుడు తీసుకెళ్ళి వంట అనేది ఎత్తుకోవడం ఇంకా.
ఫ్రెండ్స్, నేనైతే కొండపై నుంచి రావడానికి 5:40 అయిందనమాట టైం అయితే. మేము ఎప్పుడు కూడా కర్రలు తీసుకొచ్చి అయితే ఈ ప్లేస్ లోనే పెడతామన్నమాట. ఫ్రెండ్స్, 5:40 అయింది, 6 దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడైతే ఆవుల్ని తీసుకొస్తారు, ముందుకెళ్ళి కాసి ఉండాలన్నమాట. ఎందుకంటే
ఫ్రెండ్స్, మా ఆవులు అయితే వచ్చేసాయి అనమాట. ముందుగా పరిగెడుతుంది కదా, ముందుగా కనిపిస్తుంది కదా, నల్లగా ఉంది, అదైతే మా ఆవు అనమాట. ముందుగా వచ్చి ఇక్కడ ఉండకపోతే వెళ్ళిపోతాయి అన్నమాట. మధ్యాహ్నం మొత్తం గడ్డి మేసి వచ్చిన తర్వాత దాహానికి అయితే కుడితి నీళ్ళు అనేది తాగుతాయి అనమాట. సో కడుపు నిండకపోయి ఉన్నా దీంతో కడుపు నింపుకుంటాయి. మా ఆవులు అయితే ఎక్కువ అన్నం తింటది అనమాట. అన్నం అక్కడ ఉంటది లోపల, దాన్ని ఇష్టపడుతుంది. ఫ్రెండ్స్ చూడండి, పరిగెత్తుకొస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే నా మీద పడిపోతున్నాయి. The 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 తింజు. ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తే గాని మన దగ్గర మన మాట వినదనమాట, పరిగెడుతుంటది ఎటో ఎటో.
ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని. దాంతోపాటు ఏంటంటే మీకు ఏ వీడియో అయితే నచ్చుతుందో ఆ వీడియోని అయితే మాకు సజెస్ట్ చేయండి. మీకు ఏ వీడియో అయితే నచ్చుతుందో ఆ వీడియోని అయితే మాకు సజెస్ట్ చేయండి కామెంట్ రూపంలో. ఆ వీడియోని నెక్స్ట్ వీక్ మీ ముందుకు తీసుకురా
అయితే మేము ప్రయత్నిస్తాం.
మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ పేజీని చూడండి. ప్రతి వీడియో మనకు ట్రైబల్ కంటెంట్ కోసమే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీక్ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు అయితే సెలవు ఫ్రెండ్స్.